ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల భేటీ ముగిసింది. హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాష్ట్ర విభజన, ఇతర అనేక ముఖ్యమైన అంశాలపై చర్చించారు. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిల సమావేశం విజయవంతంగా శనివారం సాయంత్రం హైదరాబాద్ లో జరిగిన ఈ భేటీలో అనేక అంశాలు చర్చకు సానుకూలమైన వాతావరణంలో ముఖ్యమంత్రుల బృందం కూడా చర్చల్లో పాల్గొనడం, పలువురు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు మంత్రులు, అధికారులు కూడా పాల్గొన్నారు. వీరిలో ముందుగా తెలంగాణ నుంచి సీఎం రేవంత్ తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, సీఎస్ శాంతికుమారి, మరో ఇద్దరు అధికారులు ఉన్నారు. అలాగే ఏపీ నుంచి సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు కందుల దుర్గేష్, సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్, ఐఏఎస్లు కార్తికేయ మిశ్రా, ముద్దాడ రవిచంద్ర ఉన్నారు. వీరంతా గత 10 ఏళ్లుగా ఏపీ, తెలంగాణకు సంబంధించిన పలు అంశాలపై జరిగిన భేటీలో పాల్గొన్న వారే ఉన్నారు. ఇందులో పాల్గొన్న అధికారులతో పాటు కొత్త అధికారులు కూడా ఈ భేటీకి హాజరయ్యారు. వీరంతా సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డికి ఈ సమావేశంలో తగిన సూచనలు, సలహాలు అందించారు. విభజన అంశాలపై పూర్తి సమాచారంతో వీరు హాజరయ్యారు.